Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. వీరిద్దరి జోడీకి కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. రిషి వసుధార సీరియల్లోనూ అండ్ మూవీస్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో అండ్ యాడ్ షూట్లలో పాల్గొంటూ లైఫ్ని బిజీ బిజీగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే guppedanthamanasu serial hero heroine Rishi Vasudhara ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి రావాలని ప్రేక్షకులు ఎంతగానో కోరుకుంటున్నారు. వీరిద్దరూ ఈ గేమ్ షోలో చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే Rishi Vasudhara shooting and real life latest ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో ఇద్దరు చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and beautiful జోడీ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.